హైకోర్టుకు 2 సార్లు వెళ్ళారు. ఇదే పీపీపీ విధానం మీద 2 సార్లు వెళితే కోర్టు ఏం చెప్పింది? ఒకటే డైలాగ్, అది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం, అందులో మేము ఎలా జోక్యం చేసుకుంటాం. రెండోది, పీపీపీ అనేది కొత్తది కాదు కదా, ఆల్రెడీ ఇతర వాటిలో అమల్లో ఉన్నదే కదా. ఆ కోణంలో ప్రభుత్వం దగ్గర భారం మోయలేనప్పుడు పీపీపీ విధానంలో నిర్మిస్తే తప్పేంటి అని హైకోర్టు అడిగింది కదా, చెంపలు పగలగొట్టింది కదా, మీరు వేసిన పిటిషన్లు మొత్తం డిస్మిస్ చేసింది కదా. కోర్టు చీకొట్టిన సిగ్గురాల. సెంట్రల్ గవర్నమెంట్ లో పార్లమెంటు స్థాయి సంఘం ఏం చెప్పింది? దేశవ్యాప్తంగా కూడా ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి పీపీపీ విధానం మేలు, ఎందుకంటే కొద్ది ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం, ఇది రాష్ట్రాలకు భారంగా మారుతుంది. కాబట్టి పీపీపీ విధానంలో నిర్మించడం వల్ల అటు వైద్య విద్యార్థులకు అనుకూలం, ఇటు పేదవారికి ఆ వైద్యం కూడా చౌకగా అందుతుందని ఒక ప్రపోజల్ ని సెంట్రల్ గవర్నమెంట్ ముందు ఉంచింది. ఆ పార్లమెంటు స్థాయి సంఘంలో మీ వైసీపీ ఎంపీ గురుమూర్తి ఉన్నాడా లేడా? ఉన్నాడు కదా. గురుమూర్తి కూడా ఆ ఫైల్ మీద సంతకం చేశాడు కదా. కేంద్రానికి పీపీపీ విధానమే మేలంటూ సిఫారసు చేసిన ఫైల్ మీద మీ ఎంపీ సంతకం చేశాడు కదా. మరి కేంద్రంలోనేమో అక్కడ భజన చేసి ఇక్కడికి వచ్చి వ్యతిరేకం అంటాం, ఇదేం పద్ధతి జగన్మోహన్ రెడ్డి? నాకు అర్థం కాలా. కేంద్రం దగ్గర తోక చాటిస్తే ఎక్కడ సిబిఐ కేసులు ముందుకెళ్లి బొక్కలో